Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే జ్యోతి ఇందుమతి జీవన మాటలు చాటుగా విని ఆనంది ఎవరో కాదు తన కన్న కూతురనే నిజం తెలుసుకొని ఆనంది జీవితం ఇలా కావడానికి కారణం జీవన అలేఖ్య అని నిజం తెలుసుకున్న జ్యోతి మరిక అలేఖ్య చెంప పగలగొట్టి అలేఖ్యకు బుద్ధి చెప్పి ఆనందిని ఆదిత్యను ఎలా కలపబోతుంది జ్యోతి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇలా పెన్ డ్రైవ్ ఓపెన్ చేసి చూడడం వల్ల ఆనందికి నిజం తెలిసిపోతుంది కదా. దాంతో ఇక ఆనంది ఎవ్వరికీ చెప్పకుండా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న జీవన అలేఖ్య అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం అనుకున్నది ఈనాటికి నెరవేరింది జీవన. ఇక ఆనంది ఎప్పటికీ ఇంటికి రాదు. ఆనంది ఆదిత్య నేను కలిసి ఉండడం కోసమే తను శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు ఒకవేళ ఆదిత్య వచ్చి ఆనందిని తీసుకురావాలని ప్రయత్నించినా కూడా ఖచ్చితంగా ఆనంది రాదనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఆనందికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, తన మీద తనకు చాలా నమ్మకం ఉంటుంది. తనను ఇంతలా మోసం చేశారు కదా, ఇక వీళ్ళందరూ కలిసి ఖచ్చితంగా తను ఇక్కడికి రాదు, ఇక ఆదిత్య నా వాడైపోయినట్టే అని ఇక అలేఖ్య అయితే చాలా సంతోషంగా జీవనతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇక కంగ్రాచులేషన్ అలేఖ్య, ఇక నువ్వు అనుకున్నది సాధించి నీ ఆదిని, నువ్వు ప్రేమించిన ఆదిత్యను దక్కించుకున్నావు, చివరికి నువ్వు గ్రేటు అనిక ఇలా జీవన అయితే అలేఖ్యను పొగుడుతూ ఉంటుంది. ఇక ఇదంతా జరిగిందని జీవన అయితే వెంటనే ఈ విషయం పెద్దమ్మకు చెప్పాలి అనిక తన ఇంటికి బయలుదేరుతుంది. అక్కడ ఆనంది పరిస్థితి ఎలా ఉంది, ఆనందిని చూసి నవ్వుకోవాలి. ఇక ఈ విషయం పెద్దమ్మతో చెప్పి పెద్దమ్మ నేను సంతోషించాలని చెప్పి ఇక జీవన అయితే ఇలా తన ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఇందుమతితో ఇలా అంటూ ఉంటుంది, పెద్దమ్మ ఒక నిమిషం ఇటు వస్తావా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనిక ఇలా జీవన ఇందుమతి ఇద్దరు కూడా పెరట్లోకి వెళ్ళి ఆనంది గురించి అలేఖ్య ఆదిత్య లవ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనం చెయ్యలేని పని ఆ మతిలేని దివ్యగా నటిస్తూ ఇక తనకు గుర్తున్నా గుర్తులేనట్టు అందరినీ కూడా ఇలా మోసం చేసి చివరికి ఆనంది బ్రతుకును ఇలా చేసింది. తనంతట తానే పుట్టింటికి వచ్చేలా చేసింది అలేఖ్య. అలేఖ్య గ్రేట్ పెద్దమ్మ అనిక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది ఇందుమతితో. అప్పుడే ఇక ఇందుమతి అయితే అవును జీవన, ఇక ఆ పిల్ల చాలా తెలివైనది, ఇక ఆదిత్యను తన వైపుకు తిప్పుకొని ఇక ఆనందిని సైలెంట్గా బయటకు పంపించేసింది, నీకంటే ఆ అలేఖ్యనే బెటర్ జీవన అనిక ఇందుమతి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి అయితే ఇక ఇలా పెరట్లో నుండి ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఏంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, నిన్నే కుట్టి ఇలా పద్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది, కుట్టి అక్కడేమైనా గొడవ జరిగిందా కుట్టి గురించి ఇక వీళ్ళు మాట్లాడుకుంటున్నారా అనిక ఎలాగైనా తెలుసుకోవాలి. కుట్టి ఎందుకో డల్గా కనిపిస్తుంది, ఏమడిగినా చెప్పటం లేదు. కుట్టి ప్రవర్తన చూస్తే అక్కడ ఏదో పెద్ద గొడవ జరిగినట్టు అనిపిస్తుంది. ఇక జీవన వచ్చి ఇలా చిన్నత్తయ్య గారితో చెప్తున్నారంటే అక్కడ ఖచ్చితంగా ఏదో జరిగింది, అదేంటో ఇప్పుడు నేను తెలుసుకోవాలి. జీవన ఖచ్చితంగా అత్తయ్యతో చెప్తుంది అక్కడ ఏ చిన్న గొడవ జరిగినా ఇక గొడవ ఏంటో నేను చాటుగా విని తెలుసుకోవాలని. ఇక పెరట్లో నుండి ఇంట్లోకి వెళ్తున్న జ్యోతి అయితే చాటుగా ఇందుమతి జీవన మాటలు వింటూ ఉంటుంది. ఇక అలేఖ్య ఆదిత్యను ప్రేమించడం వల్ల ఇక ఇదంతా జరిగింది పెద్దమ్మ. ఆ అలేఖ్య ఆదిత్య ఇక ఆనంది కంటే ముందుగానే ఆనంది ఆదిత్య జీవితంలోకి రాకముందే వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇక విధి వాళ్ళను విడదీసింది. కానీ మళ్ళీ ఆ దేవుడు వాళ్ళిద్దరినీ కలిపాడు. ఇలా ఆనందిని ఇక ఆదిత్యకు శాశ్వతంగా దూరం చేశాడు అని ఇక జీవన అయితే ఇలా ఇందుమతితో చెప్తూ ఉండగా అది విన్న ఇక జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అలేఖ్య అంటే దివ్యనా, ఇక ఆదిత్య బాబు గారు ప్రేమించింది ఇక ఈ అమ్మాయినైనా, అందుకే ఈ అమ్మాయిని మర్చిపోక ఇక ఆ రోజు అగ్రిమెంట్ రాసుకొని పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఇక తను ప్రేమించిన అమ్మాయి తన కళ్ళ ముందు ఉంటే ఆనందిని వదిలేస్తాడా అని ఇలా ఆదిత్య మీద చాలా కోపంగా ఉంటుంది జ్యోతి అయితే. ఇలా జీవన ద్వారా ఆదిత్య అలేఖ్య లవ్ గురించి తెలుసుకొని ఇంకా జీవన ఏం మాట్లాడుతుందో వినాలని చెప్పి ఇక వింటూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక జీవన అయితే ఒకటి అయిపోయింది పెద్దమ్మ, ఇక ఆ మెట్టింట్లో ఆనంది అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఆనంది ఇక అత్తయ్య మామయ్య ఆదిత్య బావగారు ఎవరొచ్చినా కూడా అక్కడికి రానని చెప్పి పంపించిందంట. ఇక తను ఎప్పటికీ అక్కడికి రాదు. కానీ ఇక్కడ తెలియాల్సిన నిజం ఇంకోటి ఉంది కదా, ఆ నిజాన్ని తెలియనివ్వకుండా త్వరగా మనం ఆస్తి మన పేరు మీదుగా రాయించుకోవాలి. జ్యోతి అసలైన కూతురు ఆ కుట్టి అని ఇక త్వరగా తెలియకముందే మనం ఈ ఆస్తిని కాజేయాలి పెద్దమ్మ అని ఇలా జీవన అయితే ఇందుమతితో అంటూ ఉంటుంది. అది విన్న ఇక జ్యోతి అయితే ఏంటి ఇక ఆనందినే నా కన్న కూతురా, తను జీవన నా కూతురు కాదా అని ఇక జీవన మాటల ద్వారానే ఇక జ్యోతి అయితే ఆనంది తన కన్న కూతురనే నిజం తెలుసుకుంటుంది. ఇక ఇంత మోసం చేస్తారా వీళ్ళు ఆస్తి కోసం, ఇక మా ఆస్తిని మొత్తం జీవన పేరు మీదుగా రాయించుకోవాలని వీళ్ళిద్దరు కలిసి ఇలా చేస్తున్నారా, నిజమేంటో నాకు తెలిసిపోయింది కదా, ఇక వీళ్ళిద్దరికీ ఎలా బుద్ధి చెప్పాలి, ఇక అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇక జ్యోతి అయితే ఈరోజు జీవన మాటలు చాటుగా విని అన్ని నిజాలు తెలుసుకుంటుంది. ఇంకా జీవన అయితే ఇంకేంటి పెద్దమ్మ ఇక్కడి సంగతులు, ఆనంది మీద మా అమ్మ ప్రేమ కురిపిస్తుందా, అలాగే ఎలాగైనా ఇక ఆనంది ఇక జ్యోతమ్మకు దగ్గరవుతుంది. ఈ ఇంట్లో చేరింది కదా, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ పెరుగుతుంది. నువ్వే ఎలాగైనా మా ఇంట్లోకి ఆ కుట్టిని రానివ్వకుండా చెయ్యాలి. త్వరలోనే ఇక మా అమ్మను ఆస్తి రాయించమని నేను అడుగుతాను. ఇక ఆస్తి మన చేతిలోకి వచ్చాక అప్పుడిక ప్రేమలు ఎన్ని కురిపించినా ఎలాంటి లాభం ఉండదు కదా. అప్పుడిక జ్యోతమ్మ ఆనంది ఎక్కడ ఉన్నా ఏం చేసినా మనకు అనవసరం. ముందుగా మనకు కావలసింది ఆస్తి మన పేరు మీదుగా రాయించుకోవడం. ఇక కుట్టి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకొని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను పెద్దమ్మ. ఈ గుడ్ న్యూస్ వెంటనే నీకు చెప్పాలని కుట్టి ఇక్కడ ఏం చేస్తుంది, ఏడుస్తూ ఉందా, తనను చూసినట్టు ఉంటుంది, ఈ గుడ్ న్యూస్ నీకు చెప్పినట్టు ఉంటుందని వచ్చేసాను అని ఇక ఈ రోజైతే జీవన ఇలా ఇందుమతితో చాటుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇవన్నీ నిజాలు తెలుసుకున్న జ్యోతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆనంది జీవితం ఇలా కావడానికి ముఖ్య కారణం నేనే. నా వల్లే ఆ రోజు ఆనంది ఆదిత్యను పెళ్లి చేసుకుంది. కాలు లేకపోయినా నేను పోలీస్ స్టేషన్కి వెళ్తానని, నా పరువు పోతుందని, ఒక లాయర్గా ఇక నా ఇంటి పరువు మర్యాద పోతుందని చెప్పి నా కోసం ఇక నా కన్న కూతురు ఆనంది ఇలా ఆదిత్యను పెళ్లి చేసుకుంటే ఈరోజు ఆ ఆదిత్య బాబు అలేఖ్య జీవన అందరు కలిసి ఇక నా కూతురు గొంతుకొస్తారా, నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తారా? ఇక నా కూతురు కోసం నేను ఇప్పుడు ఏమైనా చేస్తాను. నా కూతురు సంసారాన్ని బాగుపరచడం కోసం నేను ఎవరినైనా ఏమైనా చేస్తాను. ఎలాగైనా ఆదిత్యను ఆనందిని ఒక్కటి చేసేదాకా నేను నిద్రపోను. నా వల్లనే వాళ్ళిద్దరూ కలిశారు కాబట్టి నా వల్లనే మళ్ళీ ఇక విడిపోయిన వాళ్ళని కూడా నేనే కలపాలి అని ఇక జ్యోతి అయితే ఈరోజు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే ఇక ఆనంది దగ్గరికి వచ్చి ఆనంది అని ఇక అంటూ ఉంటుంది. ఒకసారి ఇక్కడికి వస్తావా, నీతో పర్సనల్గా మాట్లాడాలి అని ఇక ఆనందిని పక్కకు తీసుకెళ్ళి జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఎందుకంత డల్గా ఉన్నావు, నీ భర్తతో ఏమైనా గొడవ పడ్డావా? ఆదిత్య గారు వచ్చినా కూడా నువ్వు నిన్న వెళ్ళలేదు, తనను పంపించేశావు, అసలు ఏం జరిగింది చెప్పమ్మా అని ఇక జ్యోతి అయితే ఆనందిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఈ నిజం ఇక వాళ్లకు చెప్పి వాళ్ళను బాధ పెట్టడం ఎందుకని చెప్పి సైలెంట్గా ఉండిపోతుంది. చెప్తావా చెప్పవా, అక్కడ ఏదో పెద్ద గొడవ జరిగింది కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసావు, ఆదిత్య రమ్మని చెప్పినా కూడా వెళ్ళటం లేదు, చెప్తావా ఏంటి అలా ఏడుస్తూ డల్గా ఉన్నావు, నాకు కూడా చెప్పకూడదా ఆ విషయం, నేను నీ అమ్మని కాదా అని ఇక అంటూ ఉండగా అది విన్న ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఇక జ్యోతిని గట్టిగా హక్ చేసుకుని ఏడ్చేస్తుంది. ఇక నాకు చాలా పెద్ద కష్టం వచ్చిందమ్మా, నా భర్త ప్రేమించిన అమ్మాయి దివ్య, ఇక దివ్య అలేఖ్య ఒక్కరే అనే నిజం నాకు తెలిసిపోయింది. ఆదిత్య కూడా అలేఖ్య అంటే చాలా ఇష్టం, అలేఖ్యకు ఆదిత్య అంటే చాలా ఇష్టం, ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళను ఇక నేను విడదీయడం ఎందుకని చెప్పి వాళ్ళ గురించి అర్థం చేసుకొని బయటకు వచ్చేసాను. కానీ ఆదిత్య గారు ఇప్పుడు నన్ను కావాలనుకుంటున్నాడు, కానీ అలేఖ్యకు మాత్రం ఆదిత్యే కావాలి. ఆదిత్య లేకుంటే అలేఖ్య బ్రతకలేదని తెలుసుకునే నేను ఇక్కడికి వచ్చానమ్మా అనిక ఈ రోజైతే ఇలా గుండె పగిలే నిజాన్ని ఆనంది అయితే జ్యోతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే లేదమ్మా, ఇన్నాళ్ళు నువ్వు ఎవరో నాకు తెలియదు, ఈ రోజే నువ్వు నా కన్న కూతురు అనే నిజం నేను తెలుసుకున్నాను అనిక జ్యోతి అంటూ ఉండగా అది విన్న ఇక ఆనంది అయితే ఎలా తెలిసిందమ్మా అనిక షాక్ అయి అడుగుతూ ఉంటుంది. జీవన ఇందమ్మ ఇద్దరు మాట్లాడుకునే మాటలు నేను వినేశాను ఆనంది. జీవన ఈ ఆస్తి కోసమే ఇక ఇందుమతితో కలిపి ఇదంతా నాటకం ఆడుతుందని తన నోటి నుండా తనే చెప్తూ ఉండగా నేను విన్నాను ఆనంది. వాళ్ళ నిజ స్వరూపాలు తెలుసుకున్నాను, వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇక ఆస్తి మొత్తం నీ పేరు మీదుగా రాస్తే వాళ్ళకే బుద్ధి వస్తుంది, కానీ నేను చేయవలసిన పని ఇంకోటి ఉంది. నిన్ను ఆదిత్యను ఎలాగైనా కలపాలి, ఆ అలేఖ్యకు బుద్ధి చెప్పి ఇక అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేయాలి. పద ఆనంది అనిక ఆనందిని తీసుకొని సునంద ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దమ్మా, గొడవలు అనవసరం, ఇక ఆదిత్య మనసులో నేను లేనప్పుడు ఎలాంటి గొడవలు పెట్టుకున్నా ఇక నేను తన భార్యగా ఉండలేను. తను ఇన్నాళ్ళు నన్ను దూరం పెట్టాడంటే కారణం అలేఖ్యంటే ఇష్టమనే కదా, తనంటే తనకు ప్రాణం కాబట్టి వాళ్ళిద్దరే కలిసి ఉండాలి అనిక ఆనంది నేను రానని ఎంత చెప్పినా కూడా జ్యోతి అయితే వినకుండా ఆనందిని లాక్కొని సునంద ఇంటికి వెళ్తుంది. ఇక జ్యోతి ఇలా ఆనందిని ఇంటికి తీసుకురావడం చూసి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు, జీవన అలేఖ్య తప్ప. ఏంటి జ్యోతమ్మ ఇలా తీసుకొస్తుందేంటి ఆనందిని, నిజమేంటో జ్యోతికి తెలిసిపోయిందా అని ఇక అందరూ కూడా షాక్లో ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య అని గట్టిగా అరుస్తుంది జ్యోతి అయితే. అలేఖ్య జ్యోతి ముందుకు వస్తుంది. ఏంటి నువ్వు చేసిన పని, ఇక పెళ్ళైన మొగాడి మీద మళ్ళీ మోజు పడడానికి నీకు సిగ్గుగా లేదా? ఆనందికి ఆదిత్యకు పెళ్ళైందని నీకు తెలుసు కదా, ఇక నీ అక్క నిన్ను ఎంత బాగా చూసుకుంటుందో అన్నీ మర్చిపోయావా? ఇక ఆదిత్య కూడా నువ్విప్పుడు ఇష్టం లేదని నీకు తెలుసు, అయినా కూడా వీళ్ళిద్దరి మధ్య శోభనం జరగలేదని ఇక జీవన మాటలు నమ్మి నువ్వు ఆదిత్య మీద మళ్ళీ ప్రేమను పెంచుకొని నా కూతురు ఆనంది జీవితాన్ని నాశనం చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా అని ఇక జ్యోతి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది అలేఖ్యనైతే. దాంతో ఇక అలేఖ్య అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నారు, నాకు నా ఆదిత్య కావాలి, ఆదిత్య అంటే నాకు చాలా ఇష్టం, నేనంటే కూడా ఆదిత్యకు చాలా ఇష్టం, మేమిద్దరం ఎప్పుడో ప్రేమించుకున్నాం, ఇక మేము కలిసి ఉంటే పెళ్లి చేసుకొని ఆనందంగా ఉండాలనుకున్నాము, కానీ ఇక విధి మమ్మల్ని విడదీసింది, అంత మాత్రాన మేము విడిపోతామా, మళ్ళీ కలుసుకున్నాము, ఈ ఆనందిని అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడు ఆదిత్యని తెలుసుకున్నాను, వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని తెలుసుకొనే మళ్ళీ నా ఆదిని నేను దక్కించుకోవాలనుకున్నాను. దాంట్లో తప్పేంటి? ప్రేమించిన వాళ్ళను విడదీయడం మీరు చేస్తున్న తప్పు అనిక జ్యోతిని ఇలా ఎదురిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే అలేఖ్య చెంప పగలగొడుతుంది. నీకు ఇలా బుద్ధి రాదు, ఒక లాయర్గా నేను ఒక మనిషిలా కాకుండా ఒక లాయర్గా చెప్తున్నాను విను, నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను. మర్యాదగా నువ్వు ఆదిత్యను మర్చిపోయి ఇక నుండి మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతావా, లేకుంటే ఇక నిన్ను కోర్టులోకి తీసుకెళ్ళి నీకు శిక్ష పడేలా చెయ్యమంటావా అనిక ఈ రోజైతే లాయర్ జ్యోతి అయితే లాయర్ లాగా ఇలా వాదిస్తూ ఉంటుంది అలేఖ్య దగ్గరికి వచ్చి. అయినా కూడా అలేఖ్య అయితే ఇక భయపడదు. నువ్వేం చేస్తావో చేసుకో, ఇక నేను మాత్రం నా ఆదిని ప్రేమించాను కాబట్టి పెళ్లి చేసుకుంటాను, లేకుంటే ఆదిత్య కోసం నేను చనిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాను, అంతేకాని తనని వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితే లేదు అనిక అలాగే మొండిగా మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య కూడా ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, నాకు పెళ్ళయిందని నీకు చెప్పాను, ఇక నన్ను మర్చిపోమ్మని ఎంత చెప్పినా నీకు అర్థం కాదా, ఎందుకలా మొండిగా ప్రవర్తిస్తావు, ఏమైనా అంటే నీకోసం చస్తానంటావు, బెదిరిస్తున్నావా అనిక ఆదిత్య కూడా చాలా తిడుతూ ఉంటాడు అలేఖ్యనైతే. నాకు ఆనంది కావాలి, ఆనంది అంటే నాకు చాలా ఇష్టం, ఆనందినే నా ప్రాణం అనిక ఆదిత్య కూడా ఇలా ఆనంది వైపే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే నాకు కావాల్సింది ఇదే ఆదిత్య, నువ్వు ఆనంది వైపు ఉంటే చాలు, ఇక మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటాను. ఒక లాయర్గా తనకు ఎలాంటి శిక్ష విధించాలో అలాంటి శిక్ష విధించి తనంతట తానే మీ ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ తన పుట్టింటికి వెళ్ళేలా నేను చేస్తాను, నువ్వేం బాధపడకు ఆదిత్య, నువ్వు ఆనంది సంతోషంగా కలిసిమెలిసి ఉండండి. మీ సంతోషాన్ని చూసి ఓర్వలేక ఆ అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. మీరు అలా సంతోషంగా ఉంటేనే తనకు బుద్ధి వస్తుంది. మీ ఇద్దరి మధ్య ఇలా గొడవలు దూరం ఎక్కువ అవుతూ ఉంటే మధ్యలో ఇక మూడో వ్యక్తి రావక తప్పదు అనిక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య అయితే సరే ఇక నువ్వు చెప్పినట్టే ఈ రోజు నుండి మేము సంతోషంగా ఇక ఈ ఇంట్లోనే ఉంటాము అనిక ఆనంది ఆదిత్య అయితే అంటూ ఉంటారు. ఇక అలేఖ్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు మళ్ళీ ఈ జ్యోతమ్మ ద్వారా ఇదంతా జరుగుతుంది. మళ్ళీ ఆదిత్య ఆనంది కలవబోతున్నారు. ఆనంది ఇక ఎప్పటికీ రాదనుకుంటే ఇలా జరిగిందేంటి అనిక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది అలేఖ్య జీవన అయితే. అప్పుడే ఇక జీవనతో ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే, ఏంటి జీవన ఇక నువ్వు చేసిన ప్లాన్ బాగుందని ఇక అన్ని సక్సెస్గా జరిగిపోయాని నువ్వు అలేఖ్య ఇందుమతి చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. ఇక నువ్వు ఇందమ్మతో మాట్లాడుతున్న మాటలన్నీ నేను వినేశాను. చిన్నత్తయ్య గారితో నువ్వు ఏం మాట్లాడావో ఆ నిజాలన్నీ నేను తెలుసుకొని ఆనందిని నిలదీస్తే ఇక నాకు ఈ నిజం తెలిసింది, నీ వల్లనే ఇదంతా జరిగింది జీవన అనిక అంటూ ఉంటుంది జ్యోతి అయితే జీవనను. అప్పుడే ఇక జీవన అయితే షాక్ అవుతుంది. ఏంటి ఆనంది తన కన్న కూతురనే నిజం కూడా తెలుసుకుందామా అమ్మ అని జీవన అయితే షాక్లో ఉంటుంది. జీవన నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. ఇక నీ గురించి నాకు కొన్ని నిజాలు తెలిసాయి. నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. కానీ నువ్వు మాత్రం అలేఖ్య నువ్వు ఇద్దరు కలిసి ఆనందిని ఆదిత్యను విడదీయాలని ఏమైనా ప్రయత్నాలు చేస్తే బాగుండదు. ఈ అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడే అలేఖ్య గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడున్నారో తీసుకొచ్చి అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించే ప్రయత్నంలో ఉంటాను. ఇక రేపటి వరకు అలేఖ్య ఈ ఇంట్లో ఉండదు. ఇక నేను ఏం చేయాలో నాకు బాగా తెలుసు. కానీ నువ్వు మాత్రం ఆనంది జోలికి వెళితే నిన్ను చంపేస్తాను. ఆనంది ఇప్పుడు నా కన్న కూతురనే నిజం నేను తెలుసుకున్నాను. ఇక నా కూతుర్ని ఇన్నాళ్ళు దూరం చేసిన రాక్షసివి నువ్వు. ఇకనైనా బుద్ధిగా ఉంటే నీకు ఇక సునంద ఇంట్లో చిన్న కోడలుగా ఇక స్థానం ఉంటుంది. లేకుంటే ఇక నిన్ను ఆ ఇంట్లోనూ ఈ ఇంట్లోనూ బయటకు గెంటేసి మళ్ళీ నీ బ్రతుకు రోడ్డు మీదకి ఎక్కిస్తాను. ఆనంది నిన్ను ఎక్కడి నుండి తీసుకొచ్చిందో అక్కడికి పంపించేస్తాము. ఇక జాగ్రత్తగా ఉండు జీవన. ఆనంది విషయంలో ఏ చిన్న గొడవ జరిగిందని నాకు తెలిసినా కూడా ఇక నిన్ను మాత్రం బ్రతకనివ్వను. ఈ అలేఖ్యను త్వరగా పంపించే ప్రయత్నంలో ఉంటాము. నేను శ్రీను ఇద్దరం కలిసి దాని గురించే ఆలోచిస్తున్నాము అని ఇక ఈ రోజైతే జ్యోతి ఆనంది తన కన్న కూతురనే నిజం చెప్పి సునంద ఫ్యామిలీకి ఆనందిని ఆదిత్యను కలిపి ఇద్దరు కలిసే ఉండాలి, వీళ్ళిద్దరూ విడిపోకూడదు. నా వల్ల ఆనంది ఆదిత్యను పెళ్లి చేసుకొని చివరికి ఆనంది జీవితం ఇలా అయిపోతూ ఉంటే నేను ఎలా చూస్తాను, ఎలా ఊరుకుంటాను? ఇక అసలే నా కన్న కూతురనే నిజం తెలిసింది. నా కూతురు జీవితం ఇలా అయిపోతూ ఉంటే ఒక తల్లిగా నేను ఏం చేయాలో అది చేస్తాను. కానీ వీళ్ళిద్దరిని సంతోషంగా ఉంచే బాధ్యత నీది సునంద అని ఇక సునందకు చెప్పి జీవనకు అలేఖ్యకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఆనందిని ఆదిత్యను కలిపి వస్తుంది ఈ రోజైతే జ్యోతి. ఇక ఆదిత్య అయితే జ్యోతి చేసిన పనికి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అలేఖ్య విషయం కూడా జ్యోతమ్మ ఇక శ్రీను వాళ్ళు ఎలాగైనా చూసుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి పంపిస్తానని చెప్పింది కదా, తన కూతురు కోసం జ్యోతమ్మ ఏదైనా చేస్తుందని ఆదిత్యకు అర్థమైపోతుంది. ఇక శ్రీను జ్యోతి అయితే ఇలా అలేఖ్య ఫోటో పట్టుకొని ఎంక్వైరీ చేసి అలేఖ్య తల్లిదండ్రుల గురించి నిజం తెలుసుకుంటారు. తన కూతురు ఆదిత్య కోసం సునంద ఇంటికి వచ్చిందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల జాడను తెలుసుకున్న జ్యోతి శ్రీను అయితే వాళ్ళను తీసుకొని సునంద ఇంటికి వస్తారు. నీ కూతుర్ని మర్యాదగా తీసుకెళ్ళండి, లేకుంటే తనను కేసు పెట్టవలసి వస్తుంది కోర్టులో. ఇక తన గురించి చాలా ఉన్నాయి, అవన్నీ మాట్లాడితే శిక్ష ఇక అలేఖ్యకే పడుతుంది. ఎందుకంటే ఆదిత్యకు ఆనందికి పెళ్ళయింది, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే గెలుస్తారు, ఇక వాళ్ళదే చెల్లుతుంది. ఈ అలేఖ్య ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి.
అందుకే మీకు ముఖ్యంగా
ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ గురించి నిజం తెలుసుకొని మీ కూతురు ఇలా కావడానికి కారణం ఏంటో తెలుసుకున్న తర్వాత తనను స్టేషన్కి ఇక ఇలా కోర్టుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అడ్రస్ మేము తెలుసుకున్నాము. ఇక మీరు మీ కూతుర్ని తీసుకొని వెళ్ళండి, మీ కూతురు వల్ల ఆనంది ఆదిత్య జీవితం నాశనం అవుతుంది. ఇక వాళ్ళిద్దరి జీవితం బాగుండాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఇక మీ కూతుర్ని మీకు అప్పగించేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారనే మీ గురించి తెలుసుకున్నామని చెప్పి జ్యోతి శ్రీను అయితే ఎంక్వైరీ చేసి అలేఖ్య తల్లిదండ్రుల గురించి తెలుసుకొని అలేఖ్యనైతే ఇక వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించబోతున్నారు ఈ రోజైతే. ఇక ఈ విధంగానైతే జ్యోతి ఇక జీవన ఇందుమతి మాటలు చాటుగా విని ఆనంది తన కన్న కూతురు అనే నిజం తెలుసుకొని తన కూతురు జీవితం బాగుండాలని చెప్పి ఇలా అలేఖ్యను ఇక వాళ్ళ అమ్మా నాన్నలతో పంపించేసి ఆనందికి న్యాయం జరిగేలా చేయబోతుంది ఒక లాయర్గా. జీవనకు కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆస్తి కోసమే ఇలా చేసిన జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది జ్యోతి అయితే. ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాసి చూద్దాం మరి ఇక జ్యోతి తన కన్న కూతురు ఆనంది అని నిజం తెలుసుకున్న తర్వాత తన కూతురు కోసం ఇంకేం చేయబోతుంది, ఇక ఇందుమతికి జీవనకు ఇక ఎలా బుద్ధి చెప్పబోతుంది అనేది చూడాలి. ఇక జ్యోతి అయితే ఇక ఈ విధంగా జ్యోతి అయితే అలేఖ్యను ఇలా పంపించేయబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.